దర్శకుడు రామ్ గోపాల్ వర్మ శివ రీ రిలీజ్ సందర్భంగా చిరంజీవికి క్షమాపణలు కోరారు. శుభాకాంక్షలు తెలిపిన చిరంజీవికి thanks చెప్పారు. డీటెయిల్స్ చూద్దాం. వివాదాలకు కేంద్ర బిందువుగా ఉండే దర్శకుడు రామ్ గోపాల్ వర్మ ఇప్పుడు క్షమాపణలు కోరడం విశేషం. తన తొలి చిత్రం శివ రీ రిలీజ్ సందర్భంగా శుభాకాంక్షలు తెలిపిన మెగాస్టార్ చిరంజీవికి thanks చెప్పారు. అనుకోకుండా ఇబ్బంది కలిగించి ఉంటే క్షమాపణలు కోరుతున్నానని వర్మ ట్వీట్ చేశారు. చిరంజీవి విశాల హృదయానికి కృతజ్ఞతలు తెలిపారు. గతంలో చిరంజీవి హీరోగా వినాలని ఉంది సినిమా ప్రారంభమై మధ్యలోనే ఆగిపోయిన సంగతి తెలిసిందే. వర్మ పోస్టులు సాధారణంగా వివాదాలు రేకెత్తిస్తాయి. కానీ ఈసారి క్షమాపణలతో ఆశ్చర్యం కలిగించారు. Thanks Chiranjeevi గారు, అనుకోకుండా మిమ్మల్ని ఇబ్బంది పెట్టి ఉంటే క్షమాపణలు. మీ విశాల హృదయంతో విష్ చేసినందుకు కృతజ్ఞతలు అని వర్మ రాసుకొచ్చారు. ఈ ట్వీట్ సోషల్ మీడియాలో చర్చనీయాంశమైంది.
శివ చూసిన తర్వాత నేను పూర్తిగా ఆశ్చర్యపోయాను. అది సినిమా కాదు, ఒక విప్లవం, ఒక ట్రెండ్ సెట్. తెలుగు సినిమాకు కొత్త నిర్వచనం చెప్పి కొత్త ఒరవడికి నాంది పలికిన సినిమా శివ. అండ్ ఇప్పటికీ మర్చిపోలేను ఒక షాట్, కల్ట్ షాట్లు అనుకోవచ్చు మనం. ఆ సైకిల్ చైన్ సీన్ ఇప్పటికీ మనసులో అది నిలిచిపోయింది. నాగార్జున తన నటనలోని ఆ తీవ్రత, ఆ చూపుల్లో తీక్ష్ణత, ఆ కంపోజ్డ్ నటనలో ఉన్న ఆ శక్తి, ఇవి ఫెంటాస్టిక్. అమల గారి నటన, రఘువరన్ విలన్ పాత్ర, ఇలా ప్రతి ఒక్కరూ ప్రతి ఫ్రేమ్కి ప్రాణం పోశారు. ఇప్పుడు మళ్ళీ శివ ఈ డిజిటల్ ఎరాలో విడుదల కాబోతుందని తెలిసినప్పుడు నాకు నిజంగా చాలా చక్కటి ప్రయత్నం అనిపించింది. ఎందుకంటే నేటి యువతరానికి, ఈ నేటి జెన్జీకి ఈ సినిమా గురించి తెలుసుకోవాలి అంటే అప్పట్లోనే ఇది వెరీ మచ్ కాంటెంపరీ ఫిలింగా ఎలా తీశారు అని. Really it is a timeless film.
దర్శక ధీరుడు రాజమౌళి సూపర్ స్టార్ మహేష్ బాబుతో హాలీవుడ్ స్థాయి చిత్రం తెరకెక్కిస్తున్నారు. హీరోయిన్ గా ప్రియాంక చోప్రా నటిస్తుంది. పాన్ ఇండియా అంచనాలు ఉన్న ఈ సినిమాలో పృథ్వీరాజ్ లుక్ రిలీజ్ అయింది. ఇప్పుడు ప్రియాంక ఫస్ట్ లుక్, పాత్ర పేర్లు వెల్లడవుతాయి. ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో సూపర్ స్టార్ మహేష్ బాబు హీరోగా నటిస్తున్న చిత్రం హాలీవుడ్ స్థాయిలో రూపొందనుంది. ఈ అడ్వెంచర్ థ్రిల్లర్లో ప్రియాంక చోప్రా హీరోయిన్ గా నటిస్తున్న సంగతి తెలిసిందే. ఈ సినిమాపై పాన్ ఇండియా స్థాయిలో భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇప్పటికే కుంభ పాత్రలో Prithviraj Sukumaran first look poster విడుదలైంది. అందరూ మహేష్ బాబు ఫస్ట్ లుక్, పాత్ర పేరు కోసం ఎదురుచూస్తున్నారు. టీమ్ మహేష్ లుక్ తో పాటు టైటిల్ ను ఒకేసారి రివీల్ చేయాలని ప్లాన్ చేస్తుంది. అంతకుముందు Priyanka Chopra first look poster, ఆమె పాత్ర పేరును నవంబర్ 11న వెల్లడి చేస్తారట. ప్రస్తుతం రాజమౌళి దృష్టి ప్రియాంక లుక్ పై ఉంది. ఈ చిత్రానికి ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్నారు. కథ విజయేంద్ర ప్రసాద్, సంభాషణలు దేవాకట్ట అందిస్తున్నారు. ఈ ప్రాజెక్టుపై భారీ హైప్ నెలకొంది.
మహేష్ బాబు రాజమౌళి కాంబినేషన్లో రూపొందుతున్న SSMB 29 title release ఈవెంట్కు 5 రోజులు మాత్రమే సమయం ఉంది. హైదరాబాద్ రామోజీ ఫిలిం సిటీలో భారీ ఏర్పాట్లు జరుగుతున్నాయి. హాట్స్టార్ మీడియా కెమెరాలకు అనుమతి నిరాకరించింది. డీటెయిల్స్ చూద్దాం. సూపర్ స్టార్ మహేష్ బాబు హీరోగా దర్శక దిగ్గజం ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో రూపొందుతున్న SSMB 29 చిత్రం టైటిల్ రిలీజ్ ఈవెంట్కు కేవలం 5 రోజులు మాత్రమే మిగిలి ఉంది. ఈ నెల 15న చిత్ర టైటిల్తో పాటు మహేష్ బాబు ఫస్ట్ లుక్ ను విడుదల చేయనున్నారు. హైదరాబాద్లోని రామోజీ ఫిలిం సిటీలో ఈ ఈవెంట్ను అపూర్వంగా నిర్వహించేందుకు భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. భారీ LED స్క్రీన్లను ఏర్పాటు చేస్తున్నారు. ఈ ఈవెంట్ లైవ్ స్ట్రీమింగ్ హక్కులను ప్రముఖ ఓటీటీ సంస్థ జియో హాట్స్టార్ కొనుగోలు చేసింది. హాట్స్టార్ ఓటీటీలో మాత్రమే స్ట్రీమింగ్ చేసేలా డీల్ కుదుర్చుకుంది. ఈ టైటిల్ అనౌన్స్మెంట్ ఈవెంట్కు మహేష్ బాబు, రాజమౌళి, ప్రియాంక చోప్రా, పృథ్వీరాజ్ సుకుమారన్తో పాటు పలువురు ప్రముఖులు హాజరయ్యే అవకాశం ఉంది. అయితే ఈ భారీ ఈవెంట్కు ఇతర మీడియా సంస్థల కెమెరాలను అనుమతించకూడదని హాట్స్టార్ ఆదేశాలు జారీ చేసింది. మీడియా ప్రతినిధులను అనుమతిస్తూ వారి కెమెరాలకు మాత్రం అనుమతి నిరాకరించింది. ఈవెంట్ ఎంట్రీ పాస్లకు భారీ డిమాండ్ నెలకొంది. ఘట్టమనేని అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న గ్లోబ్ ట్రాటర్ ఈవెంట్కు 1,00,000 మంది అభిమానులు హాజరయ్యే అవకాశం ఉంది. ఈ చిత్రానికి వారణాసి అనే టైటిల్ను రాజమౌళి ఖరారు చేశారని టాక్.
On Jio Hotstar.